Praise lord. August రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, ఆయనకు రహస్యమైనది ఏదియూ లేదు. జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఆ యేసుక్రీస్తు ప్రభుల వారికి ఏదినూ రహస్యమై లేదని చెప్పి దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. ఆయన ఏ విధంగా అయితే పరిశుద్ధంగా జీవించినాడో, ఆయన పుట్టుక మొదలుకొని మరణించి తిరిగి లేచేంత వరకు ఎటువంటి తప్పులు చేయకుండా, ఎటువంటి పాపము చేయకుండా ఎలాగ పరిశుద్ధంగా జీవించినాడో, ఆ రీతిగా మన జీవితమును కూడా రహస్యం అనేది లేకుండా పరిశుద్ధంగా జీవించాలని దేవుని మాటలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. కనుక ఇకనైనా మనము ఏదైనా రహస్యముగా పాపములు చేస్తుంటే వాటిని దేవుని ఎదుట ఒప్పుకొని పరిశుద్ధంగా మనము జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ, ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి, దీవించి, ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you.